38 7వ వచనం చదువుదాం. యెహెజ్కేలు గ్రంథము 38వ అధ్యాయం 7వ వచనం చదివి కొద్దిసేపే మనం ధ్యానం చేద్దాం. ఎప్పుడైనా దేవుడు సమయం ఇస్తే దాన్ని వివరంగా చూద్దాం. అది చాలా శ్రేష్టమైన వచనం. 38:7 చదవండి.
ఇశ్రాయేలు దేవుడగు యెహోవా
ఇశ్రాయేలు దేవుడు ఎక్కడున్నారు? యెహెజ్కేలు 38, నీవు సిద్ధముగా ఉండుము, నీవు సిద్ధపడి నీతో కూడా కలిసిన సమూహం అంతటినీ సిద్ధపరచుము, వారికి నీవు కావలి అయి ఉండుము.
నీవు సిద్ధముగా ఉండుము, నీవు సిద్ధపడి నీతో కూడా కలిసిన సమూహమంతటిని వారికి నీవు కావలి అయి ఉండవలెను.
కృపగల తండ్రి యేసయ్య, మంచి శ్రేష్టమైన సమయాన్ని మాకు ఇచ్చావు. ఇక్కడ కూర్చున్న నీ బిడ్డలు ఎంతో ఓపికతో, ఆశతో నీ వాక్యం కొరకు ఎదురు చూస్తున్నారని నమ్ముతున్నాను. ఎవరైతే దీనులై వాక్యం వినాలని కోరుతుంటున్నట్టు వారితో మీరు మాట్లాడండి, బలపరచండి, ధైర్యపరచండి, భక్తి పరులుగా నడిపించడానికి చేపట్టుకోండి. వ్యక్తిగతంగా, కుటుంబ పరంగా దీవించమని ప్రార్థిస్తున్నా. యేసునామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రియులారా, యెహెజ్కేలు గ్రంథము 38, 39 రెండు యుద్ధాలు ఉన్నాయి అక్కడ. ఏదైనా చదివేటప్పుడు ఆ అధ్యాయానికి ఒక అంశం నీవే గుర్తు కోసం పెట్టుకోవచ్చు, సారాంశం నువ్వు రాసుకోవచ్చు, తప్పులేదు. దేవునితో మాట్లాడిన విషయాలు వేరుగా ఉండొచ్చు, నిజమే. అవి డైరీలో రాసుకోవాలి. మీకు డైరీలు ఉన్నాయా? ఏమండి, డైరీ ఒకటి మెయింటైన్ చేయండి, బాగుంటుంది. దేవుడు మాట్లాడినప్పుడు అట్లా నాలుగు మాటలు రాసుకోండి. అవి నీ హృదయంలో ప్రింట్ పడేంత వరకు అవి ఒక చోట రాసి పెట్టుకున్నట్టు ఉంటుంది. అన్నాడు కదా యోహాను పత్రికలలో, నేను వ్రాయిచున్నాను, వ్రాయిచున్నాను అల్లా. చూడండి యోహాను పత్రిక ప్రియులారా, మొదటి యోహాను పత్రిక, మొదటి యోహాను మొదటి అధ్యాయం 4వ వచనం.
మన సంతోషము
మన సంతోషము
పరిపూర్ణమవుటకై
కింద రెండేసి ఏమన్నాడు? మన సంతోషమే కాదు, మీ సంతోషము కూడా, మీ సంతోషము పరిపూర్ణమగుటకై మేము ఈ సంగతులను రాయిచున్నాం.
మేము ఈ సంగతులను రాయచు.
దేవుడు నువ్వు హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాడు. ఆ సంతోషం కూడా పరిపూర్ణమైన సంతోషం ఒకటి ఉంది, అది ఇంకా తెలీదు నీకు. దాన్ని పొందుకోవాలి. అందుకోసమే వ్రాస్తున్నాం ఈ సంగతులు. మేము అనుభవించి, అసలు సాక్ష్యం అంటే అదండి. వీటికి వచ్చి ఏదో విషయం చెప్తాం కానీ నువ్వు అనుభవించింది చెప్పాలి. నిజమే, ఎట్లా బైబిల్ వాక్యానికి మన అనుభవానికి దగ్గర ఉందో లేదో చూసుకోవాలి. వీళ్ళు ఏం చేశారు? మొదటి వచనంలో జీవవాక్యం గుర్చినది ఆది నుండి మేమేదింటిమో, కన్నులారేది చూచితిమో, ఏది నిదానించి కనుగొంటిమో, మా చేతులు స్పెషల్గా దేన్ని తాకి చూచెనో అది మీకు ఏంటిది? అది రెండవ వచనంలో ఆ జీవము. దేన్ని తాకి చూశారు, దేన్ని విన్నారు, దేన్ని ఏంటది? ఆది నుండి ఉండిందేంటి? జీవం. పైనేమో జీవవాక్యం, జీవవాక్యమును గూర్చినది చెప్తున్నాం మేము, చెప్తున్నాం కదా. ఆ జీవం ప్రత్యక్షమైంది. ప్రత్యక్షమైన ఆ జీవాన్ని మేము చేతులతో తాకేంత దగ్గర కూర్చోంటున్నాం. హల్లెలూయా. పేతురు, యోహానులు, అపోస్తులు అందరూ యేసు ప్రభు ఫస్ట్లో ఆయన అర్థం కాలే. స్టార్టింగ్ ఇయర్ ఫస్ట్ ఇయర్ అర్థం కాలే, సెకండ్ ఇయర్ అర్థం కాలే, థర్డ్ ఇయర్ అర్థం కాలే. ఇక యేసు ప్రభు పట్టుకునే రోజు కూడా పేతురుకు ఇంకా అర్థం కాలే. కత్తి తీసుకొని ఒక చెవి తెగ నరికాడు. అంటే లోపల కోపమేమో అట్లే పెట్టుకుని కత్తి అట్లే పెట్టుకుని వస్తున్నాడు చర్చికి. ఎక్కడికి? దేవుని సన్నిధికి వస్తున్నాడు. ఒకసారి అన్నాడు, మీకుండేది అమ్మి ఖడ్గం కొనుక్కోండి అన్నాడు యేసయ్య, కత్తి కొనుక్కోండి అని. అట్లా కొనుక్కున్నాడేమో. పేతురుకు ఒక పక్క యేసు ఉన్నాడు, ఆ లోపల పక్క ఒకటి కత్తి ఉండే ఉంది. ఎందుకైనా మంచిది, నా జోలికి వస్తే ఎవడైనా పొరపాటుగా తెవి ఒకటే తెగింది, లేకపోతే ఏమైపోయేదో ఆ రోజు, మనిషి చచ్చిపోయి ఉండేమో. అంటే లోపలైతే ఒకటి పెట్టుకొని ఉన్నాడు, అంటే ఇక సరిగ్గా తెలియదు యేసు ప్రభు ఎవరు. కానీ ఆ పేతురు కానీ ఆ యోహాను కానీ ఇక్కడ అంటారు, జీవ వాక్యమును గూర్చినది ఆది నుండి ఏది ఉండిందో అది ప్రత్యక్షమైంది. అంత పర్సనల్ ఎక్స్పీరియన్స్ను సాక్ష్యం చెప్పాలి. హల్లెలూయా. నిన్న ఎలా జరిగిందో చాలామంది అనుభవించినారు. అక్క సరళక్క ధైర్యంగా లేచి చెప్పింది అంతే. మిగతాళ్ళు సరేలే మళ్ళీ చూద్దాంలే అనుకునేటారు అంతే. ఏలండి, పేతురులాగా దుడుకులాగా ఉండాలి. పేతురుకి ఏం పేరు? దుడుకు పేతురు. యేసు ప్రభు ఆడ వచ్చేది నువ్వేనా సముద్రం మీద అంటే పక్కన యోహాను అనుకోండి, ఎందుకు వచ్చింది ఆ దిగడం ఎందుకు, మునగడం ఎందుకు, ఈయన్ని దూరంలో ఉంటే పోతుంది అని గమ్మ ఉంటే పేతురు మాత్రం అది నువ్వే అయితే నేను దిగి వచ్చేదా, ఆ మునిగేది లేని తర్వాత చూద్దాం, ఫస్ట్ అయితే నేను దిగాల్సిందే. మొదటోడు ఎప్పుడు కూడా ఫస్ట్ క్యాండిడేట్, నేను చెయ్యాలి, నేను ఉండాలి యేసయ్యకి మెయిన్ శిష్యునిగా. మళ్ళా మీరంతా అట్లా పోండి.
అని దోణిలోంచి దిగినాడు. దిగి కొద్ది దూరం నడిస్తే యేసు ప్రభువుని చూసి, యేసు ప్రభు ఎట్లా నడుస్తున్నాడని కింది దిక్కు చూసినాడు, ఇట్లా పక్క చూసినాడు, ఈ పక్క ఇదేంది సముద్రం కదా, ఇది మర్చిపోయి దిగితే నీళ్ళ మీద మామూలు భూమి మీద అయితే కాళ్ళు నిలబడుతుండే. వింటున్నావా? ఓ చూస్తే ఇది జలములలో పడి వెళ్ళినా అవి నా మీద పారవు అనలే, ఇంకా అనలేడు, ఇంకా అంత శక్తి లేదు. యేసయ్య తెలుసు, శిష్యరికం తెలుసు, కానీ అది తెలియదు, ఇంకా ఆ అనుభవం లేదు. మునిగిపోవటం స్టార్ట్ చేశాడు. ఇప్పుడు చెప్పండి, ఎవరైనా జలములలో పడినే వెళ్ళిన అవి నా మీద పారవు, జలములలో పడినే వెళ్ళిన అవి నా మీద పారవు, అగ్నిలో నేను నడచినను జ్వాలలు నన్ను కాల్చజాలవు. హల్లెలూయా, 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 ఆమేన్. హల్లెలూయా, గ్లోరీ, హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా. ఇట్లాంటి భక్తులతో కూర్చున్న వాళ్ళ పాదాల దగ్గర వాళ్ళ బ్యాగ్ మోసుకుంటా, పెన్ను పేపర్ తీసుకుని వాళ్ళ దగ్గర రాసుకుంటా, వాళ్ళతో ఉండిన మంది ఇప్పుడు వేల మంది సేవకులు అయ్యారు. అది ఎక్స్పీరియన్స్, అది వాగ్దానం. అదే నువ్వు నిజంగా సేవా పిలుపు ఉంటే ఎక్కడికి రావాలి నువ్వు? జలములలో పడి వెళ్ళినా కూడా. చెబుతున్నాను కొన్నిసార్లు అట్లా పోతుంటుంది, ఇట్లా పోతుంది నాకు. అందుకే దేవుని నాకు చేత కాదు నాయన ఈ ప్రసంగాలు. ఒకసారి ఇండోనేషియాలో ఒక చిన్న టీం సువార్త చెప్పడానికి బయలుదేరినారు. 3000 ద్వీపాలు ఉంటాయి, ఇంకా ఎక్కువ కూడా ఉండొచ్చు. ఎక్కడ? ఇండోనేషియా. సువార్త చెప్పడానికి పోతే ఏరు పారుతుంది, దాంట్లోంచి దాటి అవతలు పోవాలి. చాలామంది వద్దు నాయన మీరు పోవద్దండి, ముసళ్ళు ఉన్నాయి దాంట్లో, ఒక్కరిని చంపినా కూడా మీ సువార్త అంతా వెనక్కి పడుతుంది, వద్దు వద్దు పోవద్దంటే అన్నీ మోకరించి ప్రార్థన చేస్తే దేవుడు దిగండి అన్నాడు.
పెద్దోళ్ళు చెప్పేది రైటే, ముసళ్ళు ఉన్నాయి, వేరే వాళ్ళు అయితే రైటే, తింటాయి కూడా. కానీ వీళ్ళెవరు? అది దేవుడు పిలుపు కలిగిన వాళ్ళు దిగండి అన్నాడు. దిగితే ముసళ్ళు ఆ సైడ్ వస్తున్నాయంట, ఈ సైడ్ వస్తున్నాయంట, వీళ్ళ దగ్గరికి రాకుండా ఉన్నాయి. వీళ్ళ మధ్యలో వెళ్ళిపోయాడు. అదే గుంపు ఇంకొకసారి ఏరు దాటాల్సి వస్తే మళ్ళా దిగండి దిగండి అన్నాడు. అక్కడ ముసళ్ళు లేవు, చాలా లోతుంది వద్దన్నారు పెద్దోళ్ళు. నడుముల్లోతే వస్తున్నాయంట ఎంత దూరం పోయినా కూడా. అంటే కింద ఏదో వాళ్ళ ఘన పదార్థం అడ్డం పెట్టాడు దేవుడు. ఆయన హస్తం మీద ఎత్తి పట్టాడు. అయితే దేవుడు చెప్పితే దిగాల, చెప్పకుండా దిగినావు అనుకో అల్లాడి సత్తావు. ఒకడు పేతురు నీళ్ళలో దిగాడు ధైర్యంగా, నేను కూడా దిగుతున్నాను అని దిగినాడు, కొట్టుకుని పోయి చచ్చిపోయాడు. గల్లంతు. అంటే ఏమర్థమవుతుంది? దేవుని పిలుపు వాక్కు ఉంటే దిగాలి, వాగ్దానం ఉంటే దిగాలి, పర్సనల్ అదే. పేతురుకు చెప్పాడు దిగమని, నీకు చెప్పాలా? అంటే పేతురు చెప్తే నాకే అనుకుంటా, బైబిల్లో రాశారు కదా, దిగుపో మరి, మరి గల్లంత ఎందుకు అయితే? కాబట్టి జాగ్రత్త. యెహెజ్కేలు గ్రంథంలో 7వ వచనంలో అద్భుతమైన విషయం ఒకటి వ్రాయించాడు. అది అసలు యుద్ధం అది. 38వ అధ్యాయం 2లో నరపుత్రుడా, మాగోగు దేశపు వాడగు గోగు అనగా రోషు మెషకు అంటే రష్యా, మాస్కో,
మాగోగు తుబాలునకును
రష్యా మాస్కో, గోగు మాగోగు యుద్ధం అది. ఆ యుద్ధంలో దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమండి కొద్దిగా ఓపిక తెచ్చుకొని వినండి. నేను 3 రోజులు చెప్పి చెప్పి అలసిపోయినా కూడా ఈరోజు నాకు శక్తి వచ్చేసింది. చెప్తావు కాబట్టి వచ్చిందంటారా? విను కూర్చొని తెలుస్తుంది. మేము దిక్కు లేకుండా ఉన్నాం, ఇట్లా చూస్తే చాలు సార్, ఇట్లా చూడమంటాం. ఏదో ఒకటి కొంతమందికి ఇష్టం లేని సెల్ ఫోన్ ఇంతే. అది అప్పుడు కనుక్కోవచ్చు. అది సబ్జెక్ట్ నేర్చుకుందామని వచ్చిన స్టూడెంట్ కాదు, నేర్చుకోవాలని ఆశపడిన వాళ్ళే భక్తులు. భక్తిహీనత మన దగ్గరికి రానికుండా చూసుకోవాలి జాగ్రత్తగా. Where is your diary? అంటే డబ్బులు లేదు సార్, అందరికీ వస్తాయా చెప్పండి, మేము కొనుక్కుంటామా? ఇప్పుడు చిగిలి నుంచి వస్తాం, వాళ్ళకి డైరీ అవసరమా అంటే పాపం చదువు రాదు కాబట్టి వాళ్ళకి అవసరం లేదు. మరి నీకెందుకు చదువు ఉంది, డిగ్రీ ఉంది, పీజీలు, లేదా 10th class అనుకో, రాసేది చదివేది వస్తుంది. కాబట్టి you have to maintain your daily diary.
ఒక డైరీని డైలీ మెయింటైన్ చేయి. నాకైతే ప్రతి సంవత్సరం రాసుకుంటా, దేవుడు చెప్పినట్టు అన్నీ రాసుకుంటాను. అట్లా ఒక 10-15 డైరీలు ఉన్నాయి. అలా తలకాయ నిండా అవి తిరుగుతూ ఉంటాయి. ఇట్లా దేవుడు తాకినప్పుడు అవి హృదయంలో కూడా పనిచేస్తూ ఉంటాయి, పైకి కిందికి తిరుగుతూ ఉంటాయి. దేవుని స్తోత్రం. కాబట్టి యెహెజ్కేలు చెప్పిన ఆ మాట, నీవు సిద్ధంగా ఉండు. ఈరోజు దేవుడు ఏం మాట్లాడుతుంది నీతో? నీవు సిద్ధముగా ఉండు. దేనికి? యుద్ధమునకు. పైనేమో గోగు మాగోగు ఉంది, అది వేరే యుద్ధం. మన యుద్ధాలు వేరు అనుకుందాం. నీకు కూడా ఒక యుద్ధం ఉంది. యుద్ధం కోసం సిద్ధముగా ఉండు. యుద్ధం ఎక్కడ జరుగుతుంది సార్? ప్రార్థనలో. దేవుని స్తోత్రం. 3 రోజులు ఒక పక్క పోరాటము, ఒక పక్క ఆనందం. దేవుని మహిమను చూసినా అంటుంది అక్క. అక్క హల్లెలూయా. మేమైతే ఎంజాయ్ చేసాం. చెప్తుంటేనే తాకుతుంది లోపల నుంచి చల్లగా ఆనందంగా. అసలు ఏంటి ఆనందం, ఎక్కడ దొరకని సంతోషం. ఆ మీ సంతోషం పరిపూర్ణం కావాలని వ్రాయిస్తున్నాను అన్నాడు. బైబిల్లో ఉన్నాయి, చదువు బైబిల్, రాసిన బైబిల్, బైబిల్లో రాశాడు సంతోషాలను గురించి. చదువు, లేకుంటే దుఃఖంలో మునిగిపోతావు నువ్వు. నీకు ఎప్పుడైనా దుఃఖం వస్తే కూర్చొని సీరియస్గా 10 అధ్యాయాలు చదువు, ఆ మైండ్ పోయి వేరేది వచ్చి ఉంటుంది. నీ ఏమంటాడు అన్న పాట రాసిందే బతుకుదా, నీ వాక్యమే శ్రమ కొలిమిలో నన్ను బ్రతికించుచున్నది, నా బాధలో అది బహు నెమ్మది కలిగించుచున్నది, నా బాధలో అది బహు నెమ్మది కలిగించుచున్నది, నీ వాక్యమే శ్రమ కొలిమిలో నన్ను బ్రతికించుచున్నది. ఎంత శ్రమైనా, అది చిన్నదైనా పెద్దదైనా దేవుని వాక్యం ఆ రోజు నిన్ను ఆ బాధలో నీకు ఏమిస్తుంది? నెమ్మది, బహు నెమ్మది ఇస్తుంది. ఈ పాట రంజిత్ అన్న రాసినాడు కదా, షారోన్ ప్రవీణ్ వాళ్ళు ఉన్నారు. ప్రవీణ్ పాడినాడు ఈ పాట, బ్రదర్ ప్రవీణ్ గారు ఈ పాట పాడాడు. ఈ వాక్యమే శ్రమ కొలిమిలో అని పాట పాడి, ఈ పాట రాసిన దైవజనుడు ఓఫీరన్నండి అంటున్నాడు మొన్న.
ఇటువంటి పాటలు ఇంకా ఎక్కువ రాయాలి సార్ మీరు అని వందనాలు చెప్పాడు. పోను పోను అన్ని మినిస్ట్రీస్ అన్నీ అపోస్తుల బోధలకి ఇన్వాల్వ్ అయిపోతాయి. అట్లా కాకపోతే దేవుడు ఓడిపోయినట్టు అవుతుంది. పిల్లలను తండ్రుల వైపు తిప్పడం అంటే అదే. దేవుని స్తోత్రం. నీవు సిద్ధంగా ఉండు. దేనికోసం? పోరాటం కోసం, యుద్ధం కోసం. కొన్నిసార్లు పాజిటివ్ జరుగుతాయి, కొన్నిసార్లు నెగిటివ్ జరుగుతాయి. ఏదైతే ఏం నువ్వు రెడీగా ఉండు, డ్రెస్ వేసుకో, సర్వాంగ కవచం ధరించుకొని రెడీగా ఉండు. మీరు ఆ ఆయుధములు ధరించి సిద్ధముగా ఉండండి. యెహోషువ కాలంలో యుద్ధం చేయాలంటే యుద్ధం ఏమవుతుంది, ఊరికరి మీరు రెడీగా ఉండాలంటే ఆ టెన్షన్లో ఉండాలంతే. యుద్ధం అంతా నేను చేస్తాను. దేవుని స్తోత్రం. నువ్వు సిద్ధంగా ఉండిన తర్వాత ఉన్నావు అయితే, ఉన్నావు అని నీకు దేవుడు చెప్తే, నీ మనస్సాక్షి నీకు చెప్తుంటే నెక్స్ట్ ఏం చేయాలి? నీవు సిద్ధపడి ఉంటే సరిపోదు, నీతో కూడా కలుస్తున్నారు చూడు, ఆ సమూహం అంతటిని కూడా సిద్ధపరచు. హల్లెలూయా. నువ్వు సిద్ధపడినాక ఇతరులను సిద్ధపరచు. నువ్వు సిద్ధపడకపోతే నువ్వు ఎన్నడూ ఇతరులను సిద్ధపరచలేవు. కాబట్టి ఇతరులను సిద్ధపరిచేది సేవ అయితే, నువ్వు సిద్ధపడేది వ్యక్తిగతమైన పవిత్రీకరణ. రాకడ కోసం నువ్వు ముందు సిద్ధపడాలి, ఇతరులను సిద్ధపరచాలి. ఓఫీరైనా దాన్ని సిద్ధపడినాడు, యుగాంతం పుస్తకం రాసి సిద్ధపరుస్తున్నాడు. హల్లెలూయా చెప్పండి. పెద్ద దైవజనుడు కూడా యుగాంతం పుస్తకం చించేసినాడు. ఏం పెద్ద ఫీల్ కాలే అన్న. దేవుడు అన్నాడట, నాయనా నీతో రాయిచ్చాను కదా, చాలామందికి అరగదు అది. ఎందుకంటే ఇది హై టాపర్స్, IAS toppers ఉన్నట్టు చెప్తున్నావు నువ్వు. అసలైన సత్య సిద్ధాంతం ఏంటంటే శ్రమల గుండా సంఘం వెళ్ళాలి. పోతుంది కదా లైవ్లో కూడా. అబ్రహాము పరిశోధించబడతాడు, యోబు పరిశోధించబడతాడు, యోసేపును దేవుడు శ్రమల కొలిమిలో, ఇబ్బంది కొలిమిలో వేశాడు. షద్రకు మేషాకు అబేద్నెగోలు అగ్నిగుండంలో వేస్తాడు. దానియేలునేమో సింహాల మధ్య బోన్లు పడేస్తే, వీళ్ళందరికీ ఎందుకు ఇచ్చాడు అవన్నీ? వాళ్ళే మనకు భక్తులుగా మాదిరిగా ఉన్నారు. మరి లాస్ట్లో సార్వత్రిక సంఘం అంతా అన్నీ వస్తాయి. ఇవి సింహంలాగా ప్రతి ఒక్కడు భక్తిహీనుడు నిన్ను చుట్టుకొని చీల్చాలని ప్రయత్నం చేస్తాడు. అగ్ని వంటి శ్రమలు నీ మీదకి వస్తాయి అని అవన్నీ మళ్ళీ చెప్తే కాదు. నువ్వు సిద్ధపడాలి ఇతరులను. ప్రకటన గ్రంథం 22 అధ్యాయాలు ఉన్నాయి. రోజుకు ఒకసారి చదువు. చాలా కష్టమా? ఒక అర్ధగంట తీసుకుంటే మొత్తం చదివేస్తావు. రోజుకు ఒకసారి చదువు, నెల అంతా చదువు.
దాంట్లో ఉండే జీవం నీలోనికి వస్తుంది. దేవుని స్తోత్రం కలుగునుగా. నువ్వు సిద్ధపడు, ఇతరులను సిద్ధపరచు. వాటికి కూడా మళ్ళీ కమ్మగా ఉండదానికి లేదు. సిద్ధపడినాడు, సిద్ధపడిన వ్యక్తి అయితే వాళ్ళకు, ఎందుకంటే నువ్వు మళ్ళా పడిపోకూడదు, వాళ్ళు మళ్ళా పడిపోకూడదు, అందరికీ నువ్వు కావలి కాస్తూ ఉండు. కావలివాడు అంటే అర్థం ఏంటి? హెచ్చరిక చేయవాడు. అదొక సబ్జెక్ట్, అది వద్దులేండి ఇప్పుడు. మొత్తం మీద సిద్ధపడిన వాళ్ళు ఇంకా సిద్ధపడాలి మనం. రెండవ రాకడ సిద్ధపడదాం సిద్ధపడదామని మీటింగులు కూడా పెడుతున్నాం మనం. కానీ ఎలా సిద్ధపడతావు, దేనికి సిద్ధపడతావు? శ్రమలే లేవని నువ్వు చెప్తున్నావు కదా, ముందే వెళ్ళిపోతామని చెప్తున్నావు, మళ్ళీ సిద్ధపాటు ఎందుకు? దానికి రక్షణ ఒకటి ఉంటే చాలదు. వాళ్ళే ఇరుక్కొని పోతారు దాంట్లో, అబద్ధ బోధలో. ఏదైనా అబద్ధం చెప్తే అబద్ధం చెప్పి దొరుకుతాడు అప్పుడు ఒకడు, ఏదో ఒకటి చిన్నది తప్పు చెప్పిస్తాడు. ఇంట్రాగేషన్ చేసేటప్పుడు సిబిఐ వాళ్ళు ఎందుకు ప్రశ్నలు ఎక్కువ వేసేది? ఏదో ఒక ప్రశ్నలో నువ్వు జరిగినటువంటి విషయం బయటికి చెప్తావు, పట్టేస్తారు దాన్ని. ఇన్వెస్టిగేషన్లో, ఇంట్రాగేషన్లో పట్టేసి దాన్ని పట్టుకొని సిబిఐ ఎంక్వైరీ అండి, సిబిఐ ఎంక్వైరీ అండి అని ఎందుకంటారు మన వాళ్ళు అంటే, అట్లా వేస్తే కూర్చొని ఆ ప్రశ్నలు వేసినప్పుడు నీకు సంగతులలో నువ్వే దొరికిపోయి వాళ్ళకు బయటపడతావు. తీసిపోయి లోపలేస్తారు. పెద్ద పెద్దోళ్ళు, ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి పెద్ద పెద్ద ఆఫీసర్స్, అధికారులు అందరూ జైళ్ళలో మగ్గుతున్నారు. ఎంఆర్ఓలు, గ్రూప్ 1 ఆఫీసర్లు లంచాలు తీసుకుని తెలియక తప్పించుకుని ఉందాం లేదో అని ఏదో అనుకున్నారు. కానీ ప్రపంచం అంతటి కథ చెప్తున్నా నేను, అబద్ధమైనది ఎప్పుడైనా దొరికిపోతుంది, అది సంగతి. కాబట్టి ఇక్కడ నువ్వు సిద్ధపడు, ఇతరులను. ఇప్పుడు నిన్న అక్క సర్లక్క ఎవరో చెప్పి నేను శ్రీదేవక్కేమో, నేను ఎస్తేరు గ్రంథం చదివాను. ఎంతమంది చదివినారు? అవునా? అబ్బో చాలా సంతోషం అయిపోతుంది నాకు. మీ సంతోషము పరిపూర్ణము గలవాలని చదివాం అంటారా? అక్కడ రాశారు, మనం మీరు చదివారు. 10 అధ్యాయాలు దాదాపు చదివేసిన. అట్లా చదవటం వల్ల నువ్వు సిద్ధపడినట్టే. అప్పుడు నువ్వు ఏం చేయొచ్చు? నువ్వు చదివావా, నువ్వు చదువు అని చెప్పే కాడికి వెళ్ళిపోతావు. హల్లెలూయా. నువ్వే చదవకపోతే ఎప్పుడు అసలు నువ్వు దాని కథ ఊసేస్తావు. ఎందుకంటే మన దగ్గర లేదు సరుకు. నేనేమంటున్నానంటే నువ్వు సిద్ధపడి ఇతరులను సిద్ధపరచచ్చు. ఇంకొక సర్కిల్ ఏంటంటే నిన్ను వాళ్ళను అందరినీ నువ్వే సిద్ధపడినోడే కావాలి కాయాలి. హల్లెలూయా. తెలుసా? కావాలి కాయాలి. కావాలి వాని సబ్జెక్టే పెద్దది. ఊరికి సింపుల్ చెప్తున్నా, వాచ్మెన్ నీ పేరు అదే, కావలివాడు.
కరెక్ట్గా మధ్యరాత్రుల్లో కనింది ఆమె వాళ్ళమ్మ. ఆ టైంలో బయట వీధిలో గురకాలు ఉన్నాయి, ఇంతకుముందు గురకాలు అంటారు. పీ పని ఊలేసినాడు. ఈమె డెలివరీ అయింది, అక్కడ పీక ఊదినారు. అందుకు వాచ్మెన్ అని పెట్టాడు. చైనాలో కానీ జపాన్లో వీళ్ళంతా వాళ్ళు నీ అని పెట్టుకోవడం అలవాటు. లీ నీ ఇట్లా పెట్టుకుంటారు వాళ్ళు. కాబట్టి వాచ్మెన్ నీ 62 పుస్తకాలు రాశాడు. హల్లెలూయా. మనకు దొరికినట్టు మహా అంటే 12-15 దొరుకుతున్నాయి. దేవుని సంఘమును గుర్చిన ప్రత్యక్షత. అసలు రోమా పత్రికను ఇంటర్ప్రిటేషన్ చేయలేని టాప్ వాచ్మెన్ని. దేవుని స్తోత్రం కలుగునుగా. ఒక పుస్తకం కోసం ఎంత గాలిస్తున్నానో తరుణ్కు తెలుసు. ఓయం పోతాం, అక్కడ పోయి ఇక్కడ పోయి, అది ఎక్కడ నేనే పోయి ఎతుకులాని కూడా దొరకదు. అంత విలువైనవి రాశాడు. నీకు తెలుసా, ఆ సహజ క్రైస్తవ జీవితం అనే పుస్తకం టైటిల్ వాచ్మెన్ని రాశాడు. అది తెచ్చుకొని చదివితే నిన్న కొంత వచ్చిన సబ్జెక్టు కూడా అదే, క్రీస్తు యేసునందున్నవాడు. హల్లెలూయా చెప్పండి స్త్రీలంతా, హల్లెలూయా. 62 పుస్తకాలు నేను మా వాడిని చెప్పిన, నాన్న ఈ పుస్తకం ఉందేమో ఎత్తుకురాదు యూట్యూబ్లో అట్లా అని అంటే చూసా, పీడిఎఫ్ ఫైల్స్ అన్నీ ఉన్నాయి. చూస్తే ఇది ఉంది, తెలుగులో లేదు కానీ ఇంగ్లీష్లో దొరుకుతుంది. మొత్తం ఎన్ని ఉన్నాయంటే 62 పుస్తకాలు పీడిఎఫ్ ఫైల్స్ వచ్చేసినాయి. అన్ని పుస్తకాలు నాకు దొరికాయి. అయితే ఇంగ్లీష్లో ఉండదు, కానీ ఇంగ్లీష్ కంటే తెలుగులో చదివితే బాగా అర్థమవుతుంది, అది దిగుతుంది, మన తెలుగు మాతృభాష కదా. కానీ ఇంగ్లీష్ కూడా చదివినావు అనుకో, రేపు నువ్వు ఆ స్వరూప్ లేచి వాక్యం చెప్పు అని ఎవరైనా పిలిస్తే ఇంగ్లీష్లో వాక్యం చెప్పినా ఎంత బాగుంటుంది, ఇంటర్నేషనల్ లెవెల్లో పోతుంది కదా. హల్లెలూయా. నువ్వు సిద్ధపడితే ఇతరులను సిద్ధపరుస్తావు, ఇతరులను నిన్ను నువ్వు సిద్ధపరిచిన వాళ్ళందరికీ ఖచ్చితంగా కావలి కాకపోతే వాళ్ళు పోతారు, నువ్వు పోతావు. వాచ్మెన్ మాదిరి కావలి కాస్తూ ఉండాలి. నీ భార్య పిల్లల్ని ఏం చేసుకుంటాను వాళ్ళు? కావలి కాస్తూ ఉండాలి. ఇంటికి యజమానుడు ఎవరు? కావలివాడు. దేశానికి కావలి వాళ్ళు ఎక్కడున్నారు? యెరూషలేం పట్టణంలో ప్రాకారం మీద కావలి వారిని ఉంచి ఉన్నాడు. పట్టణం మీద కావలి వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ప్రపంచానికి వాచ్మెన్ ఓఫీర్ అన్న తెలుసా మీకు? చాలా మందికి తెలియక ఆయన్ని దూషించి ద్వేషించి భ్రష్టులైపోతున్నారు. లాస్ట్ భ్రష్టులు ఎందుకు తెలుసా? దేవుడు పంపినోడిని వీళ్ళు నమ్మరు కాబట్టి, తెలియకైనా అంటున్నారు కనుక ఆయన కోపం వస్తుంది ఫస్ట్.
అట్లా యుగాంతం పుస్తకం చించేసినా కూడా రంజిత్ అన్న ఏమన్నాడంటే, ఏదో తెలియక చించేసినాడు ఆయన, కానీ దేవుడు చెప్పింటే మాత్రం గట్టిగా నిలబడేవాడే. హల్లెలూయా. కాబట్టి మీ ముందున్న 8 పుస్తకాలు చదివితే రాకడకు కరెక్ట్ సిద్ధపడతావు. సింపుల్. హల్లెలూయా. బైబిల్ చదువు, ధ్యానించు, అనుభవపూర్వకంగా ఒక్కొక్కటి సాధించు. 8 పుస్తకాలు ఈ సంవత్సరం. నేను పోయిన సంవత్సరం అయిపో చేస్తే బహుమతి ఇస్తానన్నా, అవునా కదా? మీరు చెప్పండి, ఎంతమంది చదివినారని నేను అడగను, ఇప్పుడు నాకే సిగ్గుపోతుంది కాబట్టి. నీకు చెప్పినా కూడా నువ్వు వినవు కాబట్టి. చదివారు కొంతమంది. నాకు కావాల్సింది ఏంది? అందరు చదవాలి సంఘం అంతా. ఒకటి వింటాడు, ఒకటి వినడు అంటే వినను అంటే బాధ. మరి 8 పుస్తకాలు మీకు టైం ఇస్తున్నా. మార్చిన నేను ఫిబ్రవరి ఎండింగ్ లోపల అనతలుగా కొంతమంది 4, 5 చదివిన వాళ్ళు 6 కూడా కంప్లీట్ చేస్తున్నారు. గబగబ చేయండి. ఫిబ్రవరి లాస్ట్ కల్లా ఈ చదివిన వాళ్ళకి డీప్గా పోవద్దు, ఊరికి చదవండి అంతే. నేను చెప్పా, ఊరికి ఒకసారి చదివి ఫస్ట్ సెకండ్ బహుమతులు. హల్లెలూయా. నువ్వు సిద్ధపడ్డానికి నేను బహుమతి అంటే ఇండైరెక్ట్గా నిన్ను సిద్ధపరచడం జరుగుతూ ఉంది. హల్లెలూయా. కాబట్టి సిద్ధపడు, సిద్ధపరచు కావాలి. 3 పాయింట్లు నువ్వు ధ్యానం చేయి. ఇంటికి పోయి నువ్వే ఒక కావలివాడు కావాలి సంఘంలో. నీకు మళ్ళీ ఇంకొకటి అవసరంలే. నువ్వే ఇతరులను కావలి కాసేంత సిద్ధపాటు నీకు ఉండాలి, రావాలి, కావాలి. హల్లెలూయా. రెండు చిన్న మాట ప్రార్థన చేద్దాం. ప్రభా, రెండవ రాకడ కొరకు నన్ను నిజముగా సిద్ధపరచు నాయనా. సిద్ధపరచటం అంటే శ్రమల కోసం సిద్ధపడు, అభిషేకం కోసం సిద్ధపడు, అన్ని రకములో సిద్ధపడు. రండి మోకరించి చిన్న మాట ప్రార్థన చేద్దాం.